మీరు ఊరి చివర బైక్ వేసుకొని వెళ్తూ ఉన్నారు, అది అర్ధరాత్రి, మీ బైక్ పంచర్ అయింది, అప్పుడు మీరేం చేస్తారు?
ఉమ్. ఉమ్. ఏం చేస్తాం, తూర్పు తిరిగి ఎవరికి దొరకకూడదని దండం పెట్టుకుంటాం అంతే.
ఓకే, కానీ మీరు ఫస్ట్ ఫోన్ కాల్ ఎవరికి చేస్తారు?
ఫస్ట్ ఫోన్ కాల్ ఎవరు ఫ్రెండ్కి చేస్తాం అంతే.
ఆ ఫ్రెండ్ ఎవరు?
పెద్ద బ్యాచ్ ఉందండి,
ఒక పేరు చెప్పండి,
చాలా మంది ఉన్నారండి.
అందులో నుంచి ఒక పేరు.
ఇంకోటి ఫోన్ చేస్తాడు అప్పుడు నాకు ఇప్పుడు రాత్రి, నా పేరు ఎందుకు చెప్పలేదురా అని. అందుకనే
ఓకే సరే, అక్కడ ఉండే వాళ్ళు కాకుండా మీకు ఇప్పుడు ఎదురుగా మంచు మనోజ్ గారు ఉన్నారు, ఆది గారు ఉన్నారు, ప్రియదర్శి ఉన్నారు. ఈ ముగ్గురులో నుంచి ఎవరికి ఫోన్ చేస్తారు?
మనోజ్ గారు అంటే వెంటనే మనోజ్ గారికి ఫోన్ చేస్తున్నా.
చేసి ఏం చెప్తారు?
ఇంక ఇలా చెప్పిన వెంటనే స్ట్రక్ అయిపోయానని చెప్తాను.
ఏం చెప్తారు? స్ట్రక్ ఎక్కడ స్ట్రక్ ఏం చెప్తారు?
అదే రోడ్డు మీద,
రోడ్ మీద. ఓకే, అడ్రస్ చెప్పండి అయితే కొంచెం.
భీమిలి రోడ్లోని బ్రిడ్జ్ దగ్గర స్టక్ అయిపోయాను.
ఈ స్టేజ్ మీద స్ట్రక్ అయ్యానని చెప్పాలి. అదండి, మీరు ఇక్కడ స్ట్రక్ అయ్యారు. యాక్చువల్లీ మీరు పాడే టైం అయింది, అందుకనే మైక్ మాట్లాడి.
నేనే స్ట్రక్ అవ్వలేదు.